గవర్నర్లు కానీ రాష్ట్రపతి కానీ కొన్ని బిల్లులను పెండింగ్లో ఉంచుతున్నారు. వారికి కూడా టైం పీరియడ్ ఉండాలి, ఆ టైం పీరియడ్ లోపలే ఆ బిల్లులను వారు ఆమోదించాలి అన్నట్లుగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టును ప్రశ్నిస్తూ ఇప్పుడు భారత రాష్ట్రపతి ఆవిడ 14 ప్రశ్నలను సంధించడం జరిగింది. అసలు రాష్ట్రపతి గారు ఏమన్నారు అనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సుప్రీంకోర్టు తీర్పును ఖండిస్తూ రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుకి 14 ప్రశ్నలు సంధించారు. ఏంటి సార్ అసలు రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుకి సంధించినటువంటి ఆ ప్రశ్నలు ఏంటి? రాష్ట్రపతి గారి ప్రశ్నల్ని మనం ఎలా చూడాలి?
సార్ కృష్ణ గారు, సమస్య ఎక్కడ వచ్చిందంటే తమిళనాడులో వచ్చింది. తమిళనాడు స్టేట్ గవర్నమెంట్కి ఆ రాష్ట్ర గవర్నర్కి మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధం. స్టేట్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయాలకి, ఆ బిల్స్కి గవర్నర్ గారు పెండింగ్లో పెట్టి కొన్ని సమయం వృధా చేస్తున్నాడు అంటే సమస్య. ఆ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి ఆశ్రయించింది. ఆ సందర్భంగా గవర్నర్ అధికారాల మీద కూడా కొన్ని పరిమితులు విధిస్తూ, అంటే పరిమితులు అంటే బిల్స్ విషయంలో అంతకు మించి టైం పీరియడ్ దాటితే కుదరదు అనేటువంటి విషయం సుప్రీంకోర్టు చెప్పింది. ఇదే సందర్భంలో రాష్ట్రపతి గారి విషయంలో కూడా కొన్ని బిల్స్ పెండింగ్ ఉంటాయి కాబట్టి ఆయనకి ఆ పదవికి ఉన్నటువంటి అధికారాల మీద కూడా కొన్ని పరిమితులు ఉండాలనే విషయం సుప్రీంకోర్టు చెప్పింది. దానికి ఈ రోజున రాష్ట్రపతి గారు స్పందిస్తూ ఆమె కూడా ఒక 14 ప్రశ్నలు సుప్రీంకోర్టుకి సంధించడం జరిగింది. ఇష్యూ ఏంటంటే అసలు సుప్రీంకోర్టుకి ఆ అధికారం ఉందా లేదా అనేది పెద్ద సమస్య. అయితే మనం కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్ కాదు, కానీ ఒక సామాన్య ప్రజలుగా మనకు వచ్చినటువంటి ప్రశ్నలు మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే రాష్ట్రపతి పదవి అన్నది ఎలక్టెడ్ బై ఎలక్టెడ్ పర్సన్స్
ఇంకొకటి అసలు భారతదేశ ప్రథమ పౌరులు రాష్ట్రపతి.
అంటే అది చెప్తానండి, ఎలక్టెడ్ బై ఎలక్టెడ్ పర్సన్స్. ఆమెను తీసుకొచ్చి అలా కూర్చోపెట్టలా. మనం భారతదేశంలో రాజ్యాంగం తర్వాత మన సుప్రీం రాజ్యాంగం తర్వాత సుప్రీం ఎవరు అంటే ప్రజలు, సామాన్య పౌరుడు.
అవును
ఒక సామాన్య పౌరుడు అతను ఇష్టం ఉన్నా ఎలా ఎన్నుకున్నాడని పక్కన అనవసరం.
సార్.
ఒక సామాన్య పౌరుడు ఒక ఎమ్మెల్యేలను ఎన్నుకుంటేనే సీఎం అవుతాడు, ఒక సీఎం. ఒక సామాన్య పౌరుడు ఎంపీని ఎన్నుకుంటేనే ఆ ఎంపీలు అందరూ కలిసి తర్వాత ప్రధానమంత్రి గారిని వాళ్ళని ఒక సిస్టమ్ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా అంటే భారతదేశంలోని 140 కోట్ల మంది ప్రజలు ఉంటే ఓటర్లందరూ కలిసి ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నటువంటి వ్యక్తి రాష్ట్రపతి. సుప్రీం, రాజ్యాంగం తర్వాత పెద్ద పదవి సుప్రీం ఎవరో రాష్ట్రపతి గారు.
అవును.
అదేవిధంగా కానీ ఇక్కడ గవర్నర్ గారు ఉన్నారంటే అపాయింటెడ్ పర్సన్.
రాష్ట్రపతి ఎలక్టెడ్ పర్సను, ఇక్కడ అపాయింటెడ్ పర్సను.
సార్.
వీళ్ళిద్దరిని ఒక ఘాటిని కట్టి ఏ విధంగా సుప్రీంకోర్టు మాట్లాడుతుందో అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. రెండోది, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో సహా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరండి? రాష్ట్రపతి. సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జీలు అందరినీ కూడా ఎవరినైనా కొలీజియం సిస్టంలో వాళ్ళకి వాళ్ళే ఎన్నుకుంటున్నారు, వాళ్ళ ప్రజలు ఎన్నుకోలే, వాళ్ళకి వాళ్ళే ఎన్నుకుంటున్నారు.
అవును.
అయినా కూడా మరి ఇక్కడ భారత ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యవస్థల నుంచి ప్రశ్నించడం, వాళ్ళ కాలపరిమితులు నిర్ణయించడం ఎంతవరకు సమంజసం ఉన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. 2015 అక్టోబర్ 16 అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్ ఆ డేటు, కొలీజియం సిస్టమ్ స్థానంలో ఎన్జేఏసీ కావాలని చెప్పేసి అని ఆ రోజున భారత పార్లమెంట్ ఉభయ సభలో నిర్ణయించి బిల్లు సుప్రీంకోర్టు పంపించినాయి.
సార్.
సుప్రీంకోర్టులో చర్చ సందర్భంగా దాన్ని కొట్టేసింది సుప్రీంకోర్టు. అంటే భారతదేశ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధుల నిర్ణయాన్ని కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ ఆ కొట్టేసిన నిర్ణయాన్ని కూడా దాన్ని నిర్ణయాన్ని నిర్ణయించేటువంటి హక్కు, దాన్ని వ్యతిరేకించే హక్కు, దాన్ని అమలు చేయాలని ఏదన్నా హక్కు రాష్ట్రపతికి ఉంది సెక్షన్ 143 సబ్ సెక్షన్ 1 ప్రకారం. కానీ ఆ రోజు చేయలే.
సార్.
చేస్తుంటే ఇప్పుడు ఏమవుతుందంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అంటే సుప్రీంకోర్టు జడ్జిలు అంటే మేము ప్రజల కంటే కూడా మేము ఏదో పైనుంచి దిగొచ్చిన వ్యక్తుల్లాగా అనేటువంటి ఒక భావన ఏదో ఏర్పడినట్టుగా ఉంది. అంటే వాళ్ళ మాటకి మనం కట్టుబడి ఉండాలి తప్ప వేరే ప్రశ్నించేటువంటి దాఖలు లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు సుప్రీం మనకి. సరే, ఒక సామాన్యుడిగా నేను అడుగుతున్నాను, ఒక రాష్ట్రపతి అధికారాలని లేకపోతే ఒక గవర్నర్ అధికారాలని మీరు కలిపి అంటగట్టి మాట్లాడి వాళ్ళు బిల్స్ ఇన్ని పెండింగ్స్లో ఉంచకూడదు అని టైం పరిమితి నిర్ణయిస్తున్నారే, మీ దగ్గర ఎన్ని కేసెస్ పెండింగ్ ఉన్నాయండి?
సార్. ఎగ్జాక్ట్లీ.
దాదాపు 2024 లెక్కల ప్రకారం 5 కోట్ల పెండింగ్ కేసెస్ ఉన్నాయి భారతదేశంలో. ఒక్క మీ సుప్రీంకోర్టులోనే 60,000 కేసులు ఉన్నాయి. ఇంకా హైకోర్టులో కలిసి దాదాపు 4.5 లక్షల కేసులు ఉన్నాయి. ఇంకా కింద జిల్లా కోర్టులు ఆ కోర్టులు అయితే మొత్తానికి 5 కోట్ల పెండింగ్ కేసెస్ ఉన్నాయి. ఒక కేసు పెండింగ్ పెట్టడం వలన, కాలయాపన చేయడం వలన ఎంతోమంది ఆర్థిక నేరాలు చేసిన వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలు అయిపోతున్నారు, ఎంపీలు అయిపోతున్నారు, ముఖ్యమంత్రులు అయిపోతున్నారు, అన్ని రకాల పదవులు అనుభవిస్తున్నారు. సరే, పదవులు అనుభవించారండి. రేపు పొద్దున ఈ కాలయాపన చేసేసిన తర్వాత అతను పదవులు అనుభవించేసి బయటకు వచ్చేస్తాడు, అన్నీ అయిపోద్ది. అతను నిర్దోషిగా బయటకు వస్తే, కడిగిన ముచ్చులో బయటకు వస్తే పర్వాలా. అతను దోషం తెలియడు అనుకోండి, అంటే అప్పటి వరకు ఒక దోషే కదా మనం పరిపాలించింది, ఆ అవకాశం ఎవరిచ్చింది?
Sir.
మీ న్యాయస్థానం కదా. మరి మీ న్యాయస్థానంలో కూడా ఈ పలానా కేసుకి ఇంత కాలపరిధిలో న్యాయ నిర్ణయం కానీ వెలువడాలి అనేటువంటి విషయం పెట్టేవారని కండిషన్స్ జరుగుద్దా పని? సార్, ఇక్కడ ఎలా ఉంటుందంటే భారత రాజ్యాంగ నిర్మాతలు చాలా ముందు చూపుతో రాసినటువంటి ప్రతి చోట ఒక లేయర్స్ పెట్టారు.
సార్.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడండి, నేను అత్యధిక మెజారిటీతో గెలిచాను, మెజారిటీ ఎమ్మెల్యేలు నా చేతిలో ఉన్నారు, నా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తానంటే కుదరదు. ఇప్పుడు కృష్ణ గారిని తీసుకెళ్ళి కృష్ణ అంటే నాకు ఇష్టం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లా కలెక్టర్గా పెట్టేస్తానంటే కుదరదు. మీరు యూపీఎస్సీలో ఉండాలి, ఎగ్జామ్ పాస్ అవ్వాలి, దానికి సిస్టమ్ ఉంది.
అవును.
నన్ను తీసుకెళ్ళి ఎలక్షన్ కమిషనర్గా పెట్టేస్తానంటే కుదరదు. అంటే ప్రతిదానికి ఒక లేయర్స్ పెట్టి వ్యవస్థలు పెట్టింది భారత రాజ్యాంగం.
వాటిల్ని అంటే ఆ కంట్రోలింగ్ సిస్టమ్ ఉంది అంతే తప్ప ఇప్పుడు గవర్నర్ వ్యవస్థ మీద అనేక రకాలైన చర్చలు జరుగుతున్నాయి.
సార్.
కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక ముఖ్యమంత్రికి ఏదైనా ఇబ్బంది వచ్చి సరిగ్గా దిగిపోవాల్సి వస్తే అప్పుడు గవర్నర్ గారే రాష్ట్రానికి ప్రథమ పౌరుడు, అతను కాపాడాలి కదా. అదేవిధంగా దేశంలో అప్పట్లో నారాయణ గారు కావచ్చు, లేకపోతే తర్వాత జరిగినటువంటి అనేక మంది రాష్ట్రపతులు కావచ్చు, వాళ్ళందరూ కూడా దేశానికి వచ్చినట్టు అనేక సమస్యలలో సమస్య పరిష్కరించారు. భారత రాజ్యాంగ నిర్మాతలు చాలా అద్భుతంగా ముందు చూపుతూ రాసిందండి. ఈ supreme court కూడా రాజ్యాంగ పరిధులు పనిచేసేయాలి.
Sir.
ఈరోజు రాష్ట్రపతి సుప్రీం అంటున్నాం కదా మనం, అదే రాష్ట్రపతి ఏదైనా తప్పు చేస్తే, ఏదో ఒక క్రిమినల్ కేసులో రాష్ట్రపతి ఉన్నాడు అనుకోండి, మామూలు సాధారణ ఎస్ఐ వెళ్ళి అరెస్ట్ చేయొచ్చు. అది రాజ్యాంగం, అది ప్రజాస్వామ్యం గొప్పతనం. అంటే ఒకళ్ళ పరిధి, ఒకళ్ళ వ్యవస్థలోకి ఇంకొక వ్యవస్థ చొరబడకుండా ఎంతవరకు పరిధి ఉండాలో అంతవరకు పరిధి ఉండాలి.
Sir.
supreme court సూచనలు చేయాలి తప్ప ఆర్డర్లు చేయలేదు. ఆర్డర్లు చేయడానికి హక్కు లేదు. ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు అని సూచనలు ఇవ్వాలి. నేను అంటుంది అదే, ఒక సామాన్య పౌరుడు వచ్చి రాష్ట్రపతి గారికో గవర్నర్ గారికో మీరు వాళ్ళ వ్యవస్థల్లోకి వెళ్ళి, లేకపోతే స్పీకర్ గారి వ్యవస్థల్లోనే మీరు వేలు పెట్టి అడుగుతున్నారే, అదే మీ వ్యవస్థలోకి వచ్చి మేము అడుగుతున్నాం, ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయే, ప్రతి కేసుకి కాల పరిమితి పెడితే మీ పరిస్థితి ఏంటి? నిన్న కాక మొన్న అన్నారండి వాళ్ళు, మాకు హైకోర్టులో స్టాఫ్ లేరు, లేకపోతేనేమో సరైనటువంటి ఇదే స్టాఫ్ లేరు, ఇన్ని కేసెస్ పెండింగ్లో ఉన్నాయి, ఓన్లీ హైకోర్ట్స్లోనే 7.5 లక్షలుగా పెండింగ్ కేసెస్ ఉన్నాయని చెప్తున్నారే. ఒక న్యాయమూర్తి అయితే కన్నీళ్ళు పెట్టుకున్నాడు, అంటే బాగా ప్రెషర్ పెరిగిపోతుంది మాకు అని. మరి అదేవిధంగా వీళ్ళకు ఉండదా? నేను అంటుంది ఇప్పుడు ఎమ్మెల్యేలు ఒక పార్టీలు మారుతున్నారు, వాళ్ళ మీద నిర్ణయం తీసుకునే అధికారం అసెంబ్లీ స్పీకర్కి అంటకట్టింది రాజ్యాంగం. దానికి ఒక కాల పరిమితి ఉంటుంది. లేకపోతే ఏంటన్నది స్పీకర్ గారు విషయం. స్పీకర్ గారికి సూచనలు చేయగలరు తప్ప, ఇలా చేయాలని చెప్పేసి సలహాలు ఇవ్వాలి తప్ప ఆయన అధికారంలోకి supreme court కూడా వెళ్ళలేదు. న్యాయ వ్యవస్థ కూడా పరిధులు ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
నీ అంటుంది ఇవన్నీ కూడా సామాన్యుల నుంచి వచ్చే ప్రశ్నలు. నేనేమి కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ని కాదు. కాకపోతే ఏ విధంగా supreme court పరిధి దాటి వీళ్ళలోకి వెళ్తుంది అనేటువంటి భావన ప్రజల్లో వస్తుంది. కానీ ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ గౌరవించుకుంటూ ముందు కదిలితేనే ప్రజాస్వామ్యం మనుగడ సాగుతుంది తప్ప, ఒకళ్ళ మీద ఒకళ్ళ అధికారాలు చూపించుకుందాం, ఒక వ్యవస్థలకు మరో వ్యవస్థ వేలు పెట్టి చేద్దామంటే మాత్రం వ్యవస్థ చిన్నాభిన్నం అవుద్ది.
Okay.
కాస్త కోస్తా న్యాయ వ్యవస్థలో ఉన్న అనేక లోపాలు ఉన్నా కూడా, లోపాలు సామాన్య ప్రజలకు కూడా తెలిసినా కూడా న్యాయ వ్యవస్థ మీద గౌరవంతో ప్రజలు వ్యవహరిస్తున్నారు. చూడండి, ఒక జడ్జి గారి దగ్గరికి వెళ్ళి కోర్టు దగ్గరికి వెళ్ళి వెళ్తే పైదాకా బటన్ ఎట్టి చేతులు కట్టుకుని నుంచి ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు నిలబడుతున్నారంటే ఆ సీటుకి ఇచ్చేటువంటి గౌరవం గొప్పదనం. ఆ న్యాయ వ్యవస్థ మీదే ప్రజలకు అపనమ్మకం వచ్చిందనుకోండి, వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోద్ది. అటువంటి పరిస్థితులు రాకుండా ఎవరి పరిధిలో వాళ్ళు ప్రవర్తిస్తే మాత్రం బాగుంటుందని మా విజ్ఞప్తి.
Okay sir, thank you so much.